మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
తెలియచేద్దాము. అలాగే మనం ప్రతి రాశి గురించి కూడా ప్రతి మాస మాసం అంటే మాసవారి ఫలితాలు భాగంగా ధనుసు రాశి వారికి ఈ ఏప్రిల్ మాసం అంతా కూడా చైత్ర మాసము. అలాగే ఈ రాశి వారికి చాలా ఏళ్ల నుంచి బాగా అనేక ఇబ్బందులు పడ్డారు, చాలా కష్టాలు పడ్డారు కూడా. ఎవరు? ధనుసు రాశి వారు.
ధనుస్సు రాశి వారు
అప్ అండ్ డౌన్లు పడుతూనే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఒడిదుడుకులన్నీ కూడా అనుభవించారు ధనుసు రాశి వాళ్ళు. వీళ్ళకి ఎన్నో ఏళ్లగా పట్టి పీడించినటువంటి సమస్యల నుంచి ఇప్పుడు ఈ నెల నుంచే బయటపడుతున్నారు.
ఓకే.
అంటే ఏప్రిల్ నెల ధనుసు రాశి వారికి సర్వ విధాల సకల విధాల కూడా కలిసి వస్తుంది. వీరి జీవితము మూడు పువ్వులు ఆరు కాయల్లా అభివృద్ధి చెందబోతుంది. ప్రపంచమంతా కష్టాల్లో ఉన్న, కష్టకాలంగా ఉన్న వీరికి మాత్రం సుఖమే. ఎవరికి? ధనుసు రాశి వారికి.
ధనుస్సు రాశి వారికి.
అలాగే ఈ మాసంలో ఇంకా చెప్పాలంటే మట్టి పట్టుకున్న బంగారమే. మట్టి పట్టుకుంటే బంగారం ఏమిటి, ఇవంతా పిచ్చి మాటలు కాకపోతే అనుకుంటారేమో చాలామంది, అంటే తెలియని వాళ్ళు. మట్టి బంగారం కావాల్సిన అవసరం లేదు, బంగారం కూడా మట్టిలో నుంచే వస్తుంది. కానీ మనము ఈ స్థలాన్ని గజము ఈరోజు పదివేలు పెట్టుకున్నాం అనుకోండి, రేపు ఇది లేదా వారానికో నెలకో లక్ష రూపాయలు. ఏమిటి? ఈరోజు పదివేలు పెట్టుకున్నాము, రేపు ఇది లక్ష రూపాయలు.
లక్ష రూపాయలకి
అట్లా మనం వెయ్యి గజాలు కొంటే పదివేలు లెక్కన ఎంత అయింది? లక్ష రూపాయల లెక్కన మనం అమ్ముతున్నాం కాబట్టి ఎంత వస్తుంది? అదే ఆ మట్టి కూడా బంగారం కంటే ఎక్కువగా విలువ.
ఎక్కువగా
అలా మట్టి పట్టుకున్న బంగారమే అన్నట్టుగా ఈ ధనుస్సు రాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం ఊరట కలుగుతుంది. ఈ మాసంలో ఇంకా మరీను ఏది ఏప్రిల్ నెలలో చక్కగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే.
కాస్త చేతికి డబ్బులు వస్తాయి. అలాగే అప్పులు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రుణాలు తీరే అవకాశం కూడా ఉంది. అంటే అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఏప్రిల్ మాసం చక్కగా వాళ్లకు అన్ని విధాల అభివృద్ధి చెందడం, ఆ అప్పుల్ని తీర్చేసుకోవడం, నూతన గృహ కొనాలనే వాళ్ళకి అంటే సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ ఏప్రిల్ నెలలోనే కొంటారు.
అంటే ఏప్రిల్ కానీ మే నెల కానీ రెండు నెలల్లో మాత్రం సొంత ఇంటి కల నెరవేరుతుంది ధనుసు రాశి వారికి.
ఓకే.
నూతన వాహనాలు కొంటారు, గృహాలు కొంటారు, అలాగే బంగారం, నగలు, వస్తువులు, అనేకమైనటువంటి విలువైనటువంటి వస్తువులన్నీ కూడా సేకరిస్తారు. ఇదే కాకుండా ఈ రాశి వారికి వివాహ ప్రయత్నం చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో వివాహ ప్రయత్నం చేసుకోవచ్చు. చేసినటువంటి వాళ్ళకి శుభవార్తలు వింటారు, సంబంధాలు కుదురుతాయి, చక్కగా వివాహం కూడా అయిపోతుంది ధనుసు రాశి వారికి. సంతాన శుభవార్తలు వింటారు. చక్కగా ఈ ధనుసు రాశి వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశము ఉంది. అలాగే కుటుంబంలో అంతా కూడా సందడిగా కోలాహలంగా ఉంటుంది. ఇదే కాకుండా శుభకార్యాలలో బాగా పాల్గొంటారు. వీళ్ళ చేతుల మీద అంటే వీళ్ళ చేతుల మీదగానే ఏదైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇవే కాకుండా చేసేటువంటి జాబ్లో ప్రమోషన్ కలుగుతుంది. చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు.
అవును,
ఎన్నో ఏళ్ళ నుంచి ఎంత చేసినా ఎంత కష్టపడినా వాళ్ళకి ఫలితం లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏప్రిల్ నెలలో పై జాబులకు వెళ్ళే అవకాశం ఉంది.
ఫలితం ఉండదు.
చేస్తున్న దాంట్లోనే ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. లేదంటే శాలరీలో కూడా ఏదన్నా చేంజ్ అంటే మార్పు, ఉన్న శాలరీ కాకుండా డబల్ శాలరీ పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
ఇలా ఈ ఏప్రిల్ నెలలో అనేక విధాలు కూడా ఈ రాశి వారికి కలిసొచ్చే కాలం అనే చెప్పాలి. కలిసొచ్చే కాలం కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుట్టాడంటారు కదా, అట్లాగా పెట్టి పుట్టారు అన్నట్టుగా ఈ మాసం ఏది ఏప్రిల్ నెలలో అన్నీ వీళ్ళ కోసం ద్వారాలు తెరిచి ఉంటాయి.
<laughs> అవును, ధనుసు రాశి.
ఓపెన్ అంటే ప్రతిదీ కూడా ఆహ్వాన్, welcome అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఆర్థిక ద్వారాలు, అభివృద్ధి ద్వారాలు, వీళ్ళకు విశేషమైనటువంటి భోగభాగ్యాలు, చక్కగా అన్నింటా విజయం, చక్కగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా బాగా అభివృద్ధి చెందుతారు, బాగా వ్యాపారాలలో రాణించగలుగుతారు, అభివృద్ధి చెందగలుగుతారు. విద్యార్థులకు చక్కని అనువైన కాలము, అనేక విధాలు కూడా శుభ పరిణామమే ఈ ధనుస్సు రాశి వారికి.
ఓకే.
చాలా చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు బాగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అనేక అవమానాలు పడ్డారు. ఇప్పుడు మళ్ళీ వీళ్లకు పత్రాలు, అలాగే సన్మానాలు, సత్కారాలు, మోమెంట్లు, గిఫ్ట్లు, అవార్డులు, ఇటువంటివన్నీ కూడా ఈ ఏప్రిల్ నెలలో వీళ్లకు అన్నీ ఎదురు చూస్తున్నట్టుంటాయి. చక్కగా కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.